Keerthi Sri News. Medak నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెంగిలి వీరన్న మెదక్ డిస్ట్రిక్ట్ కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి అప్పాచిపల్లి కొల్చారం శివారులో దాది కిష్టయ్య అనే వ్యక్తిని బెదిరించి భూమి ఆక్రమించుకుంటున్నారు. విలేకరుల తరపున ప్రభుత్వానికి ఆయన బాధ చెప్తున్నారు.
ఏమైంది పెద్ద మనిషి?
నాది భూమి, నాది రోడ్ల భూమి పోయింది.
ఆ, ఆ,
భూమి పోతే నేను 5 సంవత్సరాల కూడా కొట్లాడుతున్నా.
ఆ, ఆ,
అప్పుడు భూమి పోయేటప్పుడు కూడా నేను అది అట్లాగే నాకు భూమి లేదా అని నేను కొట్లాడి ఇలాగ రోడ్డు పోవద్దు, నాకు పాత రోడ్డు జాగా ఇస్తే నేను ఇలాగ కొనిస్తా అని చెప్తే మదన్ రెడ్డికి అందరు వచ్చి ఏడికాడికి వచ్చి ఇలా మాట్లాడి ఇక్కడ మీటింగ్ పెట్టి నీకు ఇష్టం పెద్ద మనిషి అక్కడ సైడ్ అని చెప్పి అది రోడ్ వేసారు.
ఆ, ఆ, ఆ.
రోడ్ వేసి అలా నన్ను తిరిగి తిరిగి 5 సంవత్సరాలు తిరుగుతున్నా. నేను ఇది పాత రోడ్డు డాంబర్ కూడా నేను నాతో తీసుకెళ్ళిపోమని చెప్పిన మదన్ రెడ్డికి ఏడిగిన చెప్తే నేను తీసేసిన 40,000 అయినాయి. ఈ ఇప్పుడు వాడు ఇంకోడు ధనరాజు అంటోడు నాది భూమి అంటానంటే సర్వే చేపిస్తే 30,000 అయినాయి. ఇది మర్ర అపస్పల్లి శివారు అంటే అపస్పల్లి శివారు కాదు, కొల్చారం శివారు అని నేను సర్వే చేయించిన. సర్పంచ్ ఏమన్నాడు, అది మరి ఆంధ్రా కాస్తే నువ్వు ఇటు పెట్టాలంటే ఇటు పెడతా అని చెప్పిన వాడు ఒక రూపాయి ఇవ్వలేదు. ధనరాజు అంటే అయినా ఇవ్వకపోతే కూడా నేను పెట్టుకొని నేను సర్వే చేయించిన 30,000 అయినాయి 3 సార్లు చేపిస్తే.
ఎంత జాగా ఉంది ఇది?
ఇది నాది 10 గుంటలు పోయింది, 10 గుంటల భూమి పోయింది. దాని గురించి నేను 5 సంవత్సరాలు కూడా తిరుగుకుంటూ కొట్లాడుతున్నా. దీన్ని చేపిస్తే డాంబర్ తీసేస్తే 40,000 అయినాయి. ఇక దీనికి ఇది సర్వే చేపిస్తే 30,000 అయినాయి. ఇప్పుడు ఆడికి ఎమ్మెల్యేకి ఆడికి ఈడికి అంతా తిరిగితే మొత్తం 3 లక్షల రూపాయలు అయినాయి. నేను తిరుగుడు నా భార్య మీద పోయిన కడాల బంగారం అంతా అమ్ముకొని పెట్టినా. ఇవాళ నన్ను ఏం చేస్తారో, ప్రభుత్వం ఏం చేస్తారో నన్ను దయచేసి నాకు సహకరించాలి. నాకు ఒక గుంట భూమి దీన్నే ఉన్నది, 20 గుంటల భూమి ఉన్నది. అందుకే 10 గుంటలు పోయింది. 10 గుంటలు పోయినాక వీళ్ళంతా నన్ను కథ కథ పట్టించి నన్ను భయపట్టించి భయభ్రాంతులకు చేసి సంస్థమని భయపించకుండా అది బాలరాజు కూడా అంటాడు. మరి ఇలా పొద్దుగాల ఆయనకు ఆడు అనిల్ అనేటోడు ఆయన కొన్నాడు అంటానని బాలరాజు కూడా మర్రా నేను ఆయనకు ఫోన్ చేపిస్తే అది మరో బెదిరించుకుంటా నన్ను భయపట్టిస్తుండు బాలరాజు కూడా అంటూ.
నీ జాగా నీకు రావాలి,
నా జాగా నాకు రావాలి,
లేకుంటే
లేకుంటే నేను ఈయన తవనే చస్తా. నా కొడుకుని ఆయన గోరు కట్టమంట. ఈ రోడ్డు పక్కనే నా పట్ట భూమి పోయింది కదా, ఆ రోడ్డు పక్కనే గోరి నేను జేసీబీ తోటి నా దోస్తు జేసీబీ ఉంది, వాడిని బొక్క తీయమంట, ఆయన గోరి కడతాను. నాకు ప్రభుత్వం ఏమైనా సహకారం చేసి నాకు ఏదైనా చేయాలి. ఈ భూమి నాకు ఇవ్వాలి, నా భూమి నాకు కావాలి.
నీ భూమి నీకు ఇవ్వాలి.
నేను ఆయాల్సింది అదే మాట్లాడుతున్నా, ఇలా కూడా అదే మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను ఒక రూపాయి పని చేస్తలేను, దీని గురించి తిరుగుతూనే ఉన్నా. మొన్న కూడా పోయి వచ్చిన ఎమ్మెల్యే దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్ హైవే మేడం దగ్గర, సరిత మేడం దగ్గరికి పోయినా ఆమె ఏం చెప్పిందంటే నేను వస్తా చూస్తా ఇస్తా అని చెప్పింది. మదన్ రెడ్డి కూడా ఈ ఎంఆర్ సాబ్కు, మేడంకి అందరికీ ఫోన్ చేసి ఆయన భూమి ఇవ్వాలి, నేను మాట్లాడి నేను వాగ్దానం ఇచ్చిన అది బరాబర్ ఇవ్వాలని చెప్పిండు. మదన్ రెడ్డి కూడా మొన్న ఫోన్ చేసి అందరికీ చెప్పిండు. అది బరాబర్ నాకు భూమి ఇస్తేనే ఈ ప్రభుత్వం నాకు ఒక సహకారం చేయాలి.